హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. మాదాపూర్లోని N కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. తుమ్ముకుంట చెరువును ఆక్రమించి మూడు ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. పక్కా ఆధారాలతో తెల్లవారుజాము నుంచే అధికారులు కూల్చివేత చేపట్టారు. హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా ప్రభుత్వ భూముల కబ్జాపై ప్రత్యేక దృష్టి పెట్టిన హైడ్రా అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తోంది. మరోవైపు ఎన్ కన్వెన్షన్కు వెళ్లే అన్ని దారులను పోలీసులు మూసివేశారు. ఎన్ కన్వెన్షన్కు వెళ్లడానికి అనుమతి లేదంటూ బారికేడ్లను ఏర్పాటు చేశారు. కూల్చివేతల ప్రాంతం దగ్గరకు ఎవరినీ అనుమతించడం లేదు. మాదాపూర్లో పది ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మాణం చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల్లో తుమ్మిడికుంట చెరువు వ్యాప్తి ఉండగా చెరువును కబ్జా చేసి మూడు ఎకరాల్లో కన్వెన్షన్ సెంటర్ను నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉండటంతో కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేశారు. ఎన్ కన్వెన్షన్ సినీ హీరో నాగార్జునకు చెందిందిగా పలువురు హైడ్రాకు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు.